చదివింది ఏడో తరగతే ఆటో ఆటోడ్రైవర్గా పనిచేస్తున్నాడు క్రమంగా జల్సాలకు అలవాటు పడ్డాడు సులభంగా డబ్బు సంపాదించడం కోసం నేరాల బాట పట్టాడు ఇల్లు కొల్లగొట్టడాన్ని ప్రవృత్తిగా ఎంచుకున్నాడు తాళం వేసి ఉన్న ఇళ్ల కోసం రెక్కి చేయటం ఆ తర్వాత ఇంట్లో ఉన్న సొత్తంతా దోచేయడం ప్రారంభించాడు విజయవాడలో వరుస దొంగతనాలు చేసి పోలీసులకు సవాల్గా మారాడు చివరకు వేలిముద్రల ఆధారంగా నిందితుడు పటపట పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడు చదివింది తక్కువే అయినా బుర్ర మాత్రం పాదరసం ఒకసారి స్కెచ్ వేశాడంటే చాలు ఆ ఇల్లు దోచేయాల్సిందే ఏ ఊరైనా ఏ కాలనీ అయినా పథకం ప్రకారం చోరీ చేస్తాడు చూసేందుకు సింపుల్ గా కనపడిన పెద్ద జాదు ఇతడి పేరు ఉప్పల సురేష్ గుంటూరు జిల్లా అడవితక్కెళ్లపాడు స్వర్ణభారతి నగరుకు చెందిన ఉప్పల సురేష్ ఆటో డ్రైవర్ గా జీవనం సాగిస్తుంటాడు కొన్నేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నాడు వారికి ఒక కుమార్తె ఉంది చెడు వ్యసనాలకు అలవాటు పడి సులభంగా డబ్బు సంపాదించాలని భావించిన సురేష్ దొంగతనాలు చేయడం ప్రారంభించాడు సురేష్ గత నెల ముప్పై ఒకటిన హైదరాబాద్ లో ఒక ద్విచక్ర వాహనాన్ని చోరీ చేశాడు ఈ నెల ఒకటిన పటమట పోలీస్ స్టేషన్ పరిధిలోని అశోక్ నగర్ లో తాళం వేసి ఉన్న ఇంట్లో దొంగతనం చేశాడు బీరువాలో ఉన్న నూట ముప్పై గ్రాముల బంగారు ఆభరణాలు రెండు పాయింట్ ఐదు కిలోల వెండి వస్తువులను చోరీ చేశాడు అనంతరం అక్కడ నుంచి హైదరాబాద్ వెళ్లి ద్విచక్ర వాహనాన్ని అక్కడే వదిలేసి మళ్లీ అడవి తక్కెళ్లపాడు వచ్చాడు తెల్లారి పని మనిషి వచ్చి చూసేసరికి ఇంటి తాళం పగలగొట్టి ఉండటంతో యజమానికి సమాచారం అందించింది బాధితుల ఫిర్యాదుతో పటమట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు చోరీ చేసిన ఇంట్లో నేరానికి పాల్పడింది పాత నేరస్తుడిగా గుర్తించిన పోలీసులు సురేష్ కదలికలపై నిఘా పెట్టి అదుపులోకి తీసుకున్నారు నిందితుడి వద్ద నుంచి పటమట పోలీస్ స్టేషన్లో నమోదైన చోరీ కేసులో నూట ముప్పై గ్రాముల బంగారం రెండు పాయింట్ ఐదు కిలోల వెండి వస్తువులు గుంటూరు జిల్లా పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో నమోదైన చోరీ కేసులో అరవై గ్రాముల బంగారు ఆభరణాలు పల్నాడు జిల్లా వినుకొండ పోలీస్ స్టేషన్ లో నమోదైన చోరీ కేసులో ఎనభై గ్రాముల బంగారు ఆభరణాలు మూడు వందల గ్రాముల వెండి వస్తువులు మొత్తం పదిహేను లక్షల రూపాయల విలువ చేసే రెండు వందల డెబ్బై గ్రాముల బంగారం మూడు కిలోల వెండి స్వాధీనం చేసుకున్నారు అతను ఇంతకుముందు కూడా ఉన్నాడు ఈ నైట్ చేస్తాడు అతని యొక్క ఫింగర్ ప్రింట్స్ ట్రేస్ చేస్తే దాంట్లో కొన్ని ఫింగర్ ప్రింట్స్ ట్రేస్ అయినాయి ఆ ట్రేస్ కావడంతో తోటి దాన్ని మన పాత యొక్క నేరస్ యొక్క ఫింగర్ ప్రింట్స్ చెక్ చేస్తే ఇతను పనున సురేష్ యొక్క ఫింగర్ ప్రింట్స్ అయితే తేలింది మనకి ఫింగర్ ప్రింట్ ఎక్స్పర్ట్ ఇచ్చిన ఆధారంతో ముద్దాయి గురించి కాల్ డీటెయిల్స్ అయితే టవర్ లొకేషన్ అయితే అతను ఎక్కడున్నాడు ఏంటి వాళ్ళ భార్య పిల్లలు ఎక్కడ ఏంటి అన్నీ ఒక పది రోజులు కష్టపడి తిరిగితే అప్పుడు వాడు దొరకడం జరిగింది విచారిస్తే ఆ విచారణలో ఇతను మన పడమట ప్పనగర్లో బైసాని జనార్దన్ ఇంట్లో దొంగతనం చేసిన కేసులో ప్రాపర్టీ అంతా ఇంటాక్ట్గా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది అదేవిధంగా ఎండి సామాన్లు కూడా ఇవ్వడం జరిగింది అది కాకుండా అతను కన్ఫెస్ చేస్తే ఆ కన్ఫెషన్లో ఏందంటే పట్టాయపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా ఒక దొంగతనం చేశాడు అదేవిధంగా వినుకొండ ఆ దొంగతనం కేసులో ఒక అరవై గ్రాముల బంగారం అదేవిధంగా వినుకొండలో కూడా ఒక ఇంట్లో దొంగతనం చేయడం జరిగింది దాంట్లో కూడా ఒక ఎనభై గ్రాముల బంగారం ఇవన్నీ మన పడమట వాళ్ళ యొక్క క్రైమ్ సిబ్బంది రికవర్ చేసి మొద్దన అరెస్ట్ చేయడం జరిగింది సురేష్ పై గుంటూరు విజయవాడ తుని అనకాపల్లి వినుకొండ నల్గొండ ప్రాంతాల్లో సుమారు ఇరవైకు పైగా దొంగతనం కేసులు ఉన్నాయని పోలీసులు వెల్లడించారు